సో హలో గైస్, అందరికీ అందరూ అయితే ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియోలో కూడా టాప్ 5 ఇంట్రెస్టింగ్ facts అయితే ఉన్నాయి. సో facts అన్ని కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతున్నాయి గైస్. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ subscribe అయితే చేసుకోండి. మనం 1Kకి చాలా దగ్గరికి అయితే ఉన్నాం. సో ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Fact number 1. So guys, మనందరం కూడా డైలీ 6 to 7 hours అయితే పడుకుంటాం, రైట్? కానీ అది ఎలా పడుకుంటాం? నించుని అయితే పడుకోం కదా, మంచం మీద పడుకునే పడుకుంటాం. కానీ మీకు తెలుసా, ఇలాంటి కొన్ని animals అయితే ఉన్నాయి. అవైతే అంటే ప్రతి యానిమల్ లాగా కింద కూర్చొని ఆర్ఎల్స్ పడుకొని పడుకోవు, స్టాండింగ్ పొజిషన్లో ఉండే పడుకుంటాయి. సో animals ఏంటో తెలుసా? తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ నేను చెప్పే యానిమల్ కనుక మీరు అనుకుంటే కింద కామెంట్ అయితే చేయండి, బ్రో నేను కూడా అదే యానిమల్ అనుకున్నాను. సో animals ఏంటంటే, నెంబర్ 1 జీబ్రా. ఈ యానిమల్ అయితే మోస్ట్లీ అయితే స్టాండింగ్ పొజిషన్లోనే పడుకుంటుంది. అండ్ మిగతా టైంలోని ఆర్ఎల్స్ అప్పుడప్పుడు కూడా కిందన పడుకునే పడుకుంటుంది. అండ్ సెకండ్ ఎలిఫెంట్, ఇది కూడా మోస్ట్లీ అయితే స్టాండింగ్ పొజిషన్లోనే పడుకుంటుంది. అండ్ థర్డ్ హార్సెస్, ఇవి కూడా మోస్ట్లీ స్టాండింగ్ పొజిషన్లోనే పడుకుంటాయి. ఒకవేళ మీరు కనుక సమ్టైమ్స్ అయితే అది కిందన పడుకునే పడుకుంటుంది. ఇందాక చెప్పాను కదా ఆల్రెడీ, ఈ animals అన్నీ కూడా డైలీ ఇలాగే అయితే ఫాలో అవ్వవు. ఒక్కొక్కసారి అయితే స్టాండింగ్ పొజిషన్లోనే పడుకుంటాయి. కొన్ని animals అయితే మోస్ట్లీ అయితే ఇలాగే పడుకుంటాయి స్టాండింగ్ పొజిషన్లో. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఈ ఫ్యాక్ట్ కూడా ఫ్యాక్ట్ నెంబర్ 1కి సిమిలర్గానే ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 1లో ఏ పొజిషన్లో పడుకుంటుంది అనేది ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2లోని ఎంతసేపు పడుకుంటుంది అని, అది కూడా అంటే ఫ్యాక్ట్ నెంబర్ 1లో చెప్పినట్టు ఆ animals అయితే కాదు, ఇందులో వేరే animals. అంటే animals అంటే animals కాదు, కొన్ని క్రియేచర్స్. సో అవి ఏంటంటే ఒకటే ఉంది, సో ఏమనుకోకండి, అంటే నాకు తెలిసిందైతే ఒకటే, మిగిలినవి ఎన్ని ఉన్నాయో నాకైతే తెలియదు. తెలిస్తే నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఆ క్రియేచర్ పేరు వచ్చేసి స్నేల్స్, నత్తలు. సో నిజంగా స్నేల్స్ అనేవి 3 years అయితే పడుకుంటాయంట. సో ఈ 3 yearsకి అది అయితే ఒక దగ్గర ఉంటుంది అని చెప్పలేము, కానీ అదైతే అలా వెళ్తూ ఉండొచ్చు, కానీ అప్పుడప్పుడు లెగదు, మోస్ట్లీ పడుకుని ఉంటుంది. సరిగ్గా అర్థమైందా లేదా? ఈ స్నేల్స్ అనేవి 3 years అయితే పడుకుంటాయంట. ఫ్యాక్ట్ నెంబర్ 3, చమిలియాన్స్, ఊసరవెల్లి. సో దీన్ని మీరు బాగా గమనించినట్లయితే అది ఎప్పుడైనా సరే ఏదైనా చెట్టు మీద కానీ ఆర్ఎల్స్ ఏదైనా రూట్ మీద కానీ ఉందనుకోండి, ఇంకా రూట్ మీద కాకుండా ఇంకా ఏమైనా అంటే కలర్స్ కానీ కలర్స్ కలర్స్గా ఉండే దానిపైన ఉందనుకోండి, అది నించున్న దాని కలర్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ కలర్ అయితే దాని బాడీ మొత్తం కూడా అయితే అది నింపుకుంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ మీరు ఎప్పుడైనా గమనించారా, ఆ ఊసరవెల్లి యొక్క నాలుక దాని బాడీ కన్నా కూడా ఎంటైర్ బాడీ మొత్తానికి కూడా 2 times అయితే పెద్దగా ఉంటుందంట. ఈ ఫ్యాక్ట్ మీకు ముందే తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. అండ్ ఆ సైజ్ అనేది దాని బాడీ ఇంటూ 2 times అయితే ఉందా లేదో కూడా కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 4, క్యామెల్స్. వీటి బాడీ పైన ఒక ఉబ్బినట్టు ఒక ఆకారం అయితే ఉంటుంది, రైట్? సో ఆ ఆకారాన్ని మీరు అనుకోవచ్చు ఎప్పటి నుంచో అంటే పుట్టినప్పటి నుంచి కూడా అలాగే ఉంటుందేమో అనుకుంటారు, కానీ అది రాంగ్. సో క్యామెల్స్కి ఇది పుట్టినప్పుడైతే అలా ఉండదు. సో నార్మల్గా ఎలా అయితే పుడుతున్నాయో అన్ని జంతువులు కూడా అలాగే ఉంటుంది. కానీ అది పెరుగుతున్న కొలిది దాని బాడీ పైన ఉబ్బినట్టు షేప్ అయితే వస్తుందంట.
సో అర్థమైంది కదా గైస్, క్యామెల్స్కి వాటి బీప్ పైన ఆ ఉబ్బినట్టు ఉండే ప్లేస్ అంతా కూడా పుట్టినప్పటి నుంచి అయితే ఉండదు. అది పెరుగుతున్న కొలిది అయితే ఆ బీప్ మీద ఉండే సైజ్ కూడా పెరుగుతూ అయితే వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, మనలో చాలామంది పెట్స్ని అయితే పెంచుకుంటూ ఉంటారు. అందులో మోస్ట్లీ dogs అయితే చాలామంది పెంచుకుంటూ ఉంటారు. అయితే కామన్గా అన్ని dogs కూడా ఏదైనా ఇసుకలోకి ఆర్ఎల్స్ దీంట్లో అయినా మట్టి ఉన్న ప్లేస్లోకి వెళ్ళినా కూడా dogs అనేవి డిగ్ చేస్తాయి అక్కడ. సో అక్కడ తవ్వడం అయితే స్టార్ట్ చేస్తాయి. సో అంటే అది కామన్గా అన్ని dogs అయితే చేస్తాయి. కానీ మీకు ఎప్పుడైనా ఎలా అనిపించిందా ఇది ఇలా తవ్వుతుంటుంది? సో మీరు డైలీ ఒక బీచ్కి అయితే వెళ్తారు, ఆ బీచ్లో డైలీ అది తవ్వుతుంది. అలా మీరు ఎన్ని రోజులు వెళ్తారు? ఒక 365 డేస్ వెళ్ళారనుకోండి. సో ఆ 365 డేస్ కూడా ఆ డాగ్ అనేది అక్కడ తవ్వుతూనే ఉంటుంది. సో అది ఆ డాగ్ ఉండే కామన్, అది ప్రతి డాగ్కి ఉంటుంది. అయితే మీకు తెలుసా ఒక డాగ్ దాని యొక్క ఎంటైర్ లైఫ్లో ఎన్నిసార్లు డిగ్ చేస్తుంది అని? సో తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి, తెలియకపోతే నేను చెప్తాను. సో ఆ డాగ్ అనేది తన ఎంటైర్ లైఫ్లో 30,000 టైమ్స్ అయితే డిగ్ చేస్తుందంట. సో గైస్ ఇదనమాట మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా like చేసి, షేర్ చేసి, subscribe అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో గైస్ ఈ ఫ్యాక్ట్ ద్వారా మీరైతే ఎంతకొంత నాలెడ్జ్ అయితే గెయిన్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడి నుంచి అయినా సరే మన ఛానల్లో ప్రతిసారి చెప్పేదే, సో ఏం చేస్తాం చెప్పండి. సో ఎక్కడి నుంచి అయినా సరే మన ఛానల్లో డైలీ వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో subscribe అయితే చేసుకోండి గైస్.